ఏ టైంకి చేశారు మేము? ఏం కాన్ఫరెన్స్? సిఐకి లేని కాన్ఫరెన్స్ ఉందా? పెళ్ళికి వచ్చాను అనుకున్నావా? డ్యూటీలో రావాలని చెప్పి యూనిఫామ్ కూడా లేదా మీకు? దేనికి సారీ? ఏంటి పొరపాటు? ఆ? గవర్నమెంటే కదా ఇస్తుండే జీతము, వైసీపీ వాళ్ళు ఏమైనా ఇచ్చారా? ఆ, మరి డ్యూటీ చేస్తున్నారా లేకపోతే ఏమన్నా? మీకోసం అర్ధ గంట నుంచి వెయిట్ చేస్తాము. బాగుంది ఇప్పుడు ప్రోగ్రామ్ అంతా. మీరు వస్తున్నారా ఎట్లా? పద, మీ వెహికల్లో క్యాన్వాస్ స్టార్ట్ చేయండి మరి.
ఇక ఇసంతరా అంటే ఇల్లంతా నాదే అన్నట్టు ఏపీలో మంత్రి రాంప్రసాద్ రెడ్డి భార్యకు రాచమర్యాదలు కావాలటుల్లా. రాయచోటిలో పోలీసులు తనకి ఎస్కార్ట్గా రావాలని మంత్రి రాంప్రసాద్ రెడ్డి భార్య కారు ఆపి మరి పోలీసులని బానిసలు లెక్క చూస్తూ వార్నింగ్ ఇచ్చిందట. ఇక మరి పెనిమిటి మంత్రి అయితే నేను కూడా గల సగభాగమే కదా అనుకుంటా నాకెట్లా మర్యాదలు ఇయ్యరు అనుకున్నదో ఏమోనుల్లా. ఇక ఈ ముచ్చటపై సీఎం చంద్రబాబు సారు అసంతృప్తి వ్యక్తం చేసిండట. అధికారులు ఉద్యోగుల పట్ల గౌరవంగా ఉండాలని, గిసొంటి వైఖరిని సహించేదే లేదని చెప్పుకొచ్చిండట. ఇక ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చేలా ఎవరు వ్యవహరించినా ఊరుకునేదే లేదని హెచ్చరించిండట చంద్రబాబు సారు.